రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మూడో తేదీ శుక్రవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల డెబ్బై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై ఐదు రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూరు నూరు ఇరవై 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 నూట ఇరవై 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 ముప్పై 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 వేలు నలభై వందల వందల వేలు నలభై వందల వందల వేలు నలభై వందల యాభై వేలు యాభై వేలు యాభై వేలు యాభై వేలు డెబ్బై నూట ఎనభై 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 వేలు నూట ఎనభై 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 వేలు తొంభై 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 నూట తొంభై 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 తొంభై
ఎలుగులు ఎలుగులు.
నూరు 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 ఇరవై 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 నూట ఇరవై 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 నూరు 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 ఇరవై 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 ముప్పై నలభై నలభై.